ఇతరుల గురించి, థర్డ్ పర్సన్ గురించి ఎవరైనా చెడ్డ మాటలు చెబుతా అంటే చెవిటి వాడిగా ఎవడు ఉంటాడు? ఏం వండర్ఫుల్ టీచింగ్ చూడండి. ఆ తల్లి వేదాన్ని తల్లి అంటారు, వేదాన్ని వేదమాత అంటారు. ఆ తల్లి ప్రేమ చూడండి. ఎవడో సదాచారం గలవాడిని డిస్కస్ చేస్తూ థర్డ్ పర్సన్ గురించి ఎవడైనా చెడ్డ మాటలు చెబుతా అంటే చెవిటి వాడిగా ఎవడు ఉంటాడు? నోటితోటి దుర్భాషలు ఆడకుండా, ఇప్పుడు మనం కూడా ఒకసారి దుర్భాషలు ఆడుతాం కదా, చాడీలు చెప్పేటప్పుడు కొంతమందికి చాడీలు ఆడవాడు ఇక్కడ మాటలు అక్కడ మాటలు మోసుకెళ్తూ ఉంటారు. వాళ్ళకి పని పాటు లేదు, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ మోసుకెళ్తాం. ఆ ఎవరిని ఎలా నిర్వచింది? ఆ చెడ్డ మాటలు చెప్పేటప్పుడు, అంటే ఈ చాడీలు చెప్పేటప్పుడు మూగవాడి కింద ఎవడు ఉంటాడు? చాడీలు చెప్పేటప్పుడు మూగవాడి కింద ఎవడు ఉంటాడు? చెడ్డను చూడవలసి వచ్చినప్పుడు గుడ్డివాడి కింద ఎవడుంటాడు? అంటే బిహేవియర్ ఎలా ఉండాలో అంటే ఎవడు ఈ లోకాన్ని ఎవడో లౌకిక మానవుని దృష్టిలో పెట్టుకుని చెప్పి మాటలు కాదు. నువ్వు ఆధ్యాత్మికంగా అభివృద్ధిలోకి రావాలనుకున్నప్పుడు ఆ స్పిరిచువల్ స్టేటస్ లోపల ఉన్న బ్రహ్మం అందుకోను. వేదం ఏ వస్తువునైతే ప్రతిపాదిస్తుందో ఆ వస్తువు నువ్వు అందుకోవటానికి తగిన బిహేవియర్ ఇది. అందరి గురించి చెప్పు, లౌకికుల గురించి చెప్పు. నువ్వు వేదం ఏ వస్తువుని తెలుసుకోమని వేదం ప్రతిపాదిస్తుందో ఆ వస్తువుని తెలుసుకోవటానికి నీకు ఏ రకమైనటువంటి బిహేవియర్ ఉండాలో, సదాచారం ఎలా ఉండాలో నిర్వచిస్తుంది. ఇక్కడ సందర్భం అది, కాంటెక్స్ట్ అది. చెడ్డను చూసేటప్పుడు నువ్వు గుడ్డివాడిగా ఉండాలి. లేదా థర్డ్ పర్సన్ గురించి నేరాలు చెబుతుంటే నువ్వు చెవిటివాడి కింద ఉండాలి. నువ్వు ఆధ్యాత్మికంగా అభివృద్ధిలోకి రావాలనుకున్నప్పుడు చాడీలు చెప్పేటప్పుడు మూగవాడి కింద ఉండాలి అని చెప్పి వేదం వర్ణిస్తుంది. ఇది సదాచారము అంటాడు. లౌకికులు వరల్డ్ పీపుల్ గురించి చెప్పింది కాదు. నువ్వు బ్రాహ్మీ స్థితి పొందటానికి నీకు ఈ సదాచారంలో నువ్వు ఉండాలి. అప్పుడు నీకు ఆ వస్తువు వేదంలో ప్రతిపాదించబడినటువంటి వస్తువు బ్రహ్మము నీకు ఎరుక పడుతుంది. ఉంది, అక్కడ రెడీగా ఉంది, అది నీకు ఎరుక పడుతుంది. అది చెప్పి ఎంత అందంగా చెప్పాడు. ఇది సదాచారం. మూగవాడిగా, గుడ్డివాడిగా, చెవిటివాడిగా ఉండు. ఇది ఏ సందర్భాల్లో ఉండాలి చెప్పి ఇది సదాచారం. ఇది దురాచారం కాదు, ఇది సదాచారం.